ఇప్పుడున్న బిజీ జీవితంలో ఎవరికి వాళ్ళు అయిపోయారు గురువుగారు. అంటే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అని. సో పండుగల పుణ్యమా అన్న ఒకళ్ళొకళ్ళు కలుసుకోవడం కానీ, ఎలాంటి అంటే పండగ వాతావరణం కానీ, పండుగ ఆనందం కానీ ఎలా పెంచుకోవచ్చు? మీరు యువతకిచ్చే సలహా ఏంటి? ఇలాంటి వాటి ద్వారా కూడా మనము కుటుంబ సభ్యుల్లో కానీ, బంధుత్వాల్లో కానీ ఎలాంటి అనుకూల పరిణామాలు మనము మీరిచ్చే సజెషన్?
ఇది చాలా మంచి ప్రశ్నమ్మా. యువత, యువకులు అందరూ కూడా అంటే విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, యువకులు అనేటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఈ పిల్లలందరూ కూడా మీకు మేలు జరగాలి అంటే ఎంతసేపు వినాయక చవితి పండుగ రాగానే ఒక బట్ట ఇలా కట్టుకొని ఏదో రంగులు పూసుకొని అటు ఇటు ఎగరడం అనేటువంటిది అది చివరి రోజు వినాయక నిమజ్జనం అనేటువంటి రోజు చేసుకోవాల్సినటువంటిది. అయితే ఈ తొమ్మిది రోజులు కానీ, ఐదు రోజులు కానీ, మూడు రోజులు కానీ మనము మీరు చేసుకునేటువంటి విధానాలు ఏమిటి అంటే, మీకు విద్య బాగా రావాలన్నా, మంచి ఉద్యోగం రావాలి అన్నా, లేదా ఉద్యోగములో మంచి ప్రమోషన్ వచ్చి మనకు మేలు జరగాలి అనేటువంటి భావనతో ఉండినా మీరు పాటించవలసినటువంటిది ఏమిటి అని కనుక ఒక్కసారి అనుకుంటే, మీరు వినాయకుడి దగ్గర రోజు కూడా ఎక్కడైతే మనం వినాయకుడిని పెట్టుకున్నామో ఆ వినాయకుడి దగ్గర రోజు తలస్నానము చేసి ఉతికిన బట్టలు కట్టుకొని అక్కడికి వెళ్ళి వినాయక అష్టోత్తరము అది ఆద్యంత పర్యంతము చేసి కాస్త అటుకులు బెల్లము అనేటువంటిది వినాయకుడికి పెట్టండి. అంతేకాకుండా ఈ స్వీట్లు అవి కొనుక్కొస్తారు కదా, కొనుక్కొచ్చినప్పుడు పిల్లలందరికీ కూడా చిన్న పిల్లలకు పంచటం అనేటువంటిది చెయ్యండి. ఇవి రెండూ గనక మీరు పాటించినారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అంతేగాని సినిమా పాటలు అవి పెట్టకండి. ఇంకేదైనా వినాయకుడిది ఓంకార శబ్దము ఇలాంటివి ఏవి పెట్టుకున్నా మీకు పరమ పుణ్యప్రదమైనటువంటివి. కానీ సినిమా పాటలు అవి కేహల్లోని ఎగిరేటువంటివి, ధూమ్ధామ్ అనేటువంటివి ఇవన్నీ కాదు. ఇప్పుడు చాలా చోట్ల అదేదో వెంకటేష్ సినిమా, కూలీ సినిమాలో ఉండేటువంటి పాటలు ఇవన్నీ పెడుతూ ఉంటారు.
అవును.
పాటలు అనేటువంటివి అది ఏదో ఆ సందర్భానుసారము పెట్టుకునేటువంటివే కానీ ఇక్కడ పెట్టాల్సినటువంటివి కాదు అవి.
అవి సినిమా పరముగా ఆ చిత్రానువాదములో అనుకూలముగా ఉండేటువంటివి, అంతే తప్ప ఇక్కడ మండపాల దగ్గర పెట్టవలసినటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటిది కాదు. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. మీరు ఇక్కడ పెట్టవలసినటువంటిది ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే నేను చెప్పాను, వేద మంత్రాలు, మామూలుగా వినాయకుడికి సంబంధించినటువంటి మంత్రాలు, పూజలకు సంబంధించినటువంటివి అవి మాత్రమే పెట్టి వినాయకుడికి సంబంధించినటువంటి ఇది మాత్రమే చేసేట్టుగా చూసుకోండి. ఒక్క మంటపము దగ్గర చేయండి నేను చెప్పినట్టు ఒక్క సంవత్సరము. ఆ సంవత్సరము ఇది చేసినటువంటి వాళ్ళు ఐదు మందో పది మందో పిల్లలందరూ కలిసి చేసి ఉంటారు కదా, ఆ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి జరగకపోతే నన్ను వచ్చి అడగండి, నేను చెప్తాను. ఏ సినిమా పాట పెట్టకుండా పరమ పవిత్రముగా వేద పండితులను వేద మంత్రాలతో మీరు తొమ్మిది రోజులు కూడా అక్కడ గడపండి, అక్కడ చెయ్యండి. ఇదే ఎంతో కొంత వాళ్లకు దక్షిణ అనేది మాట్లాడుకొని ఇవ్వండి. అలా చేసి చేయండి. మీరు మీకు మంచి జరగకపోతే నన్ను వచ్చి అడగండి, నేను చెప్తాను తప్పకుండా. ఇది ప్రామాణికం. ఇంతకంటే మీకు చెప్పాల్సినటువంటిది లేదు కదా. సినిమా పాటల వల్ల అయ్యేది ఏమీ లేదు. సినిమా పాటలు ఎట్లాగో వింటాం, అది అయిన తర్వాత కూడా ఉంటాయి ఆ పాటలు, పెద్ద సంగతి కాదు. కానీ వేద పండితులు మనం ఊరికే రారు మన ఇంటికి, మనం పిలవంగానే రారు. ఆ సందర్భాలు, ఆ ఉచితమైనటువంటి ఇటువంటి సందర్భాలలో ఉన్నతమైనటువంటి పనులు చేయటానికి కొన్ని సందర్భాలు అని ఉంటాయి. అమ్మవారి నవరాత్రులు, ఈ వినాయక నవరాత్రులు, ఇవి రెండూ కనుక మనము జీవితంలో బాగా చేసుకున్నాము అంటే తప్పకుండా మనకు మేలు జరుగుతుంది గాక, పూర్ణముగా మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి గాక. ఒక మంటపం దగ్గర కొంతమంది నేను చెప్పినటువంటిది విని చేసి చూడండి, మీకే తెలుస్తుంది, మీకే అనుభవం అవుతుంది గాక. జయోస్తు.
ఈ పండుగ సమయంలో ఆశ్చర్యకరమైన శుభ సూచన గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గురువుగారు చాలా చక్కగా వినాయక చవితి గురించి అలాగే పాటించాల్సిన నియమాల గురించి చాలా చక్కగా చెప్పారు గురుగారు. మీ వాల్యుబుల్ టైంని టెక్ టెక్ చాలా చక్కగా చెప్పారు గురువుగారు. వినాయక చవితి విశిష్టత గురించి కావచ్చు, ఎలా పాటించాలి నియమాలు కావచ్చు, ఏది చేయకూడదు, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది తెలియని వాళ్ళకు కూడా నిజంగా చాలా తెలియజేసేలా చాలా చక్కగా చెప్పారు. మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించినందుకు ThakshMedia తరపున ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు తల్లి.